ఇటు శ్రీకాకుళం జిల్లాలో 2025 సంవత్సరానికి సంబంధించిన వార్షిక నేర గణాంకాలను SP KV మహేశ్వర్ రెడ్డి విడుదల చేశారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం నేరాల రేటు గణనీయంగా తగ్గిందన్నారు. ముందస్తు నిఘా, సత్వర స్పందన, Visible Policing, టెక్నాలజీ వినియోగంతో నేరాలు తగ్గుముఖం పట్టాయన్నారు. గత సంవత్సరంతో పోలిస్తే నేరాలు 34% తగ్గాయని అన్నారు. అలాగే రోడ్డు ప్రమాదాల సంఖ్యలో కూడా గణనీయంగా తగ్గుదల ఉందన్నారు. మహిళలపై నేరాలు గత ఏడాదితో పోలిస్తే 2025లో 1% మేర పెరుగుదల కనిపించిందన్నారు. ఇక 2026లో మహిళల భద్రతకు అత్యధిక ప్రాధాన్యతతో పాటు నార్కోటిక్ మరియు సైబర్ నేరాలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు ఎస్పీ వివరించారు.
త్రూ అవుట్ the district ఏవైతే మెయిన్ మెయిన్ జంక్షన్స్ ఉన్నాయో, లాస్ట్ ఇయర్ ఎక్కడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయో, లాస్ట్ ఇయర్ నాకు తెలిసినంత వరకు, నా నోటీస్ ఉన్నంత వరకు ఏ ఇన్సిడెంట్ జరగలేదు. బట్ స్టిల్ ఎందుకంటే మనకు కొన్ని ప్లేసెస్ లో వీళ్ళు ఏదైనా కొంచెం సెలబ్రేషన్ చేసుకున్న తర్వాత ఆ వెహికల్స్ తీసుకుని రోడ్డు పైకి వచ్చి కొంచెం వీళ్ళు ఫాస్ట్ గా వెళ్ళడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి అన్ని జంక్షన్స్ లో, right from Ichchapuram to main junctions, highways పైన అన్నిటి దగ్గర పక్కాగా మనకి వెహికల్ చెకింగ్ అనేది, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది పక్కాగా చేస్తుంది. దయచేసి తాగి ఇంట్లో ఉండి సెలబ్రేషన్ చేసుకోండి, ఈవెంట్ లో ఉండి సెలబ్రేట్ చేసుకోండి. తాగేసి వెహికల్స్ ఎక్కి మాత్రం డ్రైవ్ చేయకండి. దయచేసి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరినిద్దరిని తాగొద్దని చెప్పండి, వాళ్ళ వెహికల్ డ్రైవ్ చేయకండి. నైట్ 1 o'clock తర్వాత అన్ని బంద్, రోడ్డు పైన తిరగడం ఇవన్నీ బంద్. సో 1 వరకు మనం అలో చేసుకుంటున్నాము, ప్రాపర్ ప్రికాషన్స్ తోటి, ప్రాపర్ పర్మిషన్స్ తోటి అలో చేసుకుంటున్నాం, ప్రాబ్లం లేదు. వెహికల్ చెకింగ్ అనేది మాత్రం ఈ వెహికల్స్ దొరికిన, పర్సన్స్ దొరికిన పక్కా అందరినీ రిమాండ్ పెట్టడమే, ఫైన్ లేసి వదలము. కోర్టుకి ప్రొడ్యూస్ చేసి రిమాండ్ పెట్టకండి థాట్ కూడా లేదు. Because we are very strict in that. మీరు సెలబ్రేషన్ చేసుకోవడం ముఖ్యమే, హ్యాపీగా ఆనందంగా ఉండడం ముఖ్యమే. బట్ అది తీసుకొని వచ్చి వెహికల్స్ ఎక్కేసి మేము ఇద్దరు మేము ఇబ్బంది పడతాం లేదా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడతామంటే సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా అగైన్.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YKTV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.
Please watch YK News.